అనంతపురం జిల్లా ఎస్పీ జగదీష్ ఐపీఎస్ ఆదేశాల మేరకు గుంతకల్ సబ్ డివిజన్ పోలీసులు జోదర్లపై ఉక్కుపాదం మోపుతున్నారు. తాజాగా గుత్తి మండలం అబ్బెదొడ్డి గ్రామ శివారులో గుట్టుచప్పుడు కాకుండా సాగుతున్న పేకాట స్థావరంపై పోలీసులు మెరుపుదాడి నిర్వహించారు. సాధారణంగా శివారు ప్రాంతాల్లోని పొదలు, కంపచెట్ల చాటున పేకాట ఆడేవారు పోలీసుల రాకను ముందే పసిగట్టి తప్పించుకుంటుంటారు. దీన్ని అధిగమించేందుకు గుంతకల్ డీఎస్పీ శ్రీనివాసులు వ్యూహరచన చేశారు. గుత్తి ఇన్స్పెక్టర్ రామారావు ఆధ్వర్యంలో ఎస్ఐలు సురేష్, అమీర్ఖాన్ మరియు సిబ్బంది డ్రోన్ సహాయంతో గాలింపు చేపట్టారు. డ్రోన్ కెమెరాల ద్వారా కంపచెట్ల మధ్య పేకాట ఆడుతున్న దృశ్యాలను స్పష్టంగా గుర్తించారు. నిందితులు పారిపోయే అవకాశం లేకుండా చుట్టుముట్టి ఎనిమిది మంది వ్యక్తులను రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. పోలీసులు నిందితుల నుంచి పదమూడు వేల రెండు వందల రూపాయల నగదును స్వాధీనం చేసుకున్నారు. అనంతరం వారిని పోలీస్ స్టేషన్ తరలించి సంబంధిత చట్టాల కింద కేసు నమోదు చేసినట్లు ఇన్స్పెక్టర్ రామారావు ఒక పత్రికా ప్రకటన ద్వారా తెలిపారు. జోదం, పేకాట వంటి అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే ఎంతటి వారినైనా వదిలిపెట్టేది లేదని, నిరంతరం నిఘా కొనసాగుతుందని ఆయన హెచ్చరించారు.